రేపు ఉదయం పది గంటలకు ఏఐసీసీ కార్యాలయంలో ఏపీ కాంగ్రెస్ ముఖ్య నేతలతో మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ సమావేశం కానున్నారు. ఏపీలో పార్టీ బలోపేతం, రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలపై చర్చించనున్నారు. ఏపీ నుంచి సమావేశంలో A P P C C chief Rudraraju, Raghuveera Reddy, Pallam Raju, K V P పాల్గొనున్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరికలు, ఏపీలో పొత్తులపై నిర్ణయం తీసుకోనున్నారు. ఏపీలో కాంగ్రెస్ పార్టీని పునరుత్తేజం చేసేలా కీలక నిర్ణయాలు తీసుకోనుంది అధిష్టానం. పార్టీలో వైఎస్ షర్మిల చేరితే స్టార్ క్యాంపెయినర్గా కీలక బాధ్యతలు ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. తెలంగాణలో విజయం సాధించిన తర్వాత ఏపీ కాంగ్రెస్ పై రాహుల్ దృష్టి సారించారు. మరోవైపు వైఎస్ షర్మిలను పార్టీలో చేర్చుకునే అంశంపై సుదీర్ఘంగా చర్చిస్తున్నారు. ఇటీవల సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో షర్మిల భేటీ అయ్యారు. అయితే ఏఐసీసీలో జరుగుతున్న పరిణామాలు, ప్రధానంగా ఏపీ మీద దృష్టి సారించినటువంటి విషయం, అక్కడ జరుగుతున్న పరిణామాలకు సంబంధించి మరిన్ని వివరాలు మా ఢిల్లీ ప్రతినిధిని అడిగి తెలుసుకుందాం. ఏంటి, షర్మిల కాంగ్రెస్లో జాయిన్ కాబోతున్నారు? ఎందుకంటే టర్మ్స్ బాగానే ఉన్నాయి. మొన్న ఈ మధ్య జరిగినటువంటి ఎలక్షన్స్లో ఆవిడ సపోర్ట్ కూడా ఇచ్చారు, పోటీ చేయడం లేదు, పోటీ నుంచి తప్పుకుంటున్నాం, కాంగ్రెస్ పార్టీ ఓటు చీలకూడదనే ఒక లైన్ మీద ఆవిడ తప్పుకున్నటువంటి పరిస్థితి. మొన్నటి వరకు కూడా ఆవిడ కాంగ్రెస్లో చేరతారు. ఏంటి, ఏపీలో ఆవిడ కాంగ్రెస్లో చేరే అవకాశం కనపడుతుందా? కాంగ్రెస్ లీడర్స్ ఏమంటున్నారు?
అన్ని అంశాలను కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చర్చిస్తుంది. ప్రధానంగా లోక్సభ ఎన్నికలు రానున్నాయి, అదేవిధంగా కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు రానున్నాయి సమాంతరంగా. ఈ నేపథ్యంలో అన్ని రాష్ట్రాల నేతలతో కూడా విడివిడిగా ప్రతిరోజు కూడా సమావేశాలు జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వీరందరితో కూడా సమాలోచన జరుపుతుంది. ఈరోజు పంజాబ్, జమ్మూ కాశ్మీర్ లాంటి హర్యానా రాష్ట్రాలతో కూడా సమావేశం నిర్వహిస్తున్నారు. రేపు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏపీ ముఖ్య నేతలతో సమావేశం నిర్వహించనుంది. ఈ సమావేశంలో ఖచ్చితంగా ఏపీలో ఉన్నటువంటి రాజకీయ వ్యవహారాలు, అదేవిధంగా పొత్తులు పెట్టుకోవడానికి ఉన్నటువంటి అవకాశాలు, ఇతరత్రా చేరికలు, వాటన్నిటికి సంబంధించి కూడా ఒక చర్చించి వాటిపై ముఖ్య నిర్ణయ కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా ఇటీవల వై దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిల ఇటు సోనియా గాంధీతోనూ రాహుల్ గాంధీతో కూడా భేటీ అయ్యారు.
అయితే అప్పట్లోనే కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని చెప్పి వార్తలు చాలా గట్టిగా వినిపించాయి. అయితే అతి త్వరలోనే వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్లుగా, అదేవిధంగా ఏపీ కాంగ్రెస్లో కీలక బాధ్యతలు కూడా నిర్వహించేందుకు పూర్తిగా నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. దీనిపై మరొకసారి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య నేతలతో కూడా చర్చించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆ రకంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రధానంగా ఒక స్టార్ క్యాంపెయినర్గా మొత్తం ప్రచార బాధ్యతలు ఆమె నిర్వహించేందుకు గాను ఒక నిర్ణయం కూడా తీసుకునేందుకు అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా కా తెలంగాణ పార్టీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిన తర్వాత పూర్తి స్థాయిలో కనుమరుగైపోయినటువంటి ఏపీలో కనుమరుగైనటువంటి కాంగ్రెస్ పార్టీని మరలా పునరుత్తేజం చేసేందుకు గాను కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావిస్తుంది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ పార్టీలతో కలిసి పనిచేసేందుకు అవకాశాలు ఉన్నాయి, అదేవిధంగా ఇంకా ఎవరెవరు కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ఉన్న అవకాశాలు ఏమున్నాయి, వీటన్నిటి కూడా చర్చించిన తర్వాత ఒక కార్యాచరణ రూపొందించేందుకు గాను కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఈ సమావేశాన్ని నిర్వహిస్తుంది. ప్రధానంగా రేపు జరగబోయే కీలక సమావేశంలో పీసీసీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు, అదేవిధంగా డాక్టర్ కేవీపీ రామచంద్రరావు, డాక్టర్ చింతామోహను, అదేవిధంగా పల్లం రాజు లాంటి ముఖ్య నేతలంతా కూడా ఈ సమావేశానికి హాజరవుతున్నారు. ఈ సమావేశంలో ఖచ్చితంగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునేందుకు అవకాశం ఉంది.
All right, thanks for the updates.